Telangana రాజకీయాల్లో మంత్రి కొండా సురేఖ వివాదం ఎక్కడికి వెళ్తుందో అర్థం కాని పరిస్థితి. అంటే ఆవిడ పదవి ఉంటుందా, ఊస్టింగ్ అవుతుందా అనే సందేహం నెలకొంది. అయితే ఇంతకీ మంత్రికి చిక్కులు తెచ్చిపెట్టిన అంశం ఏంటంటే ప్రధానంగా OSD Sumanth. Konda Surekha O S D Sumanth కేవలం ఆయన ఓఎస్డీ మాత్రమే కాదు, ఒక షాడో మంత్రిగా చెప్పవచ్చు. ఎందుకంటే స్థానికంగా వరంగల్లో ఉండే వాళ్ళకి కానీ, మంత్రికి దగ్గరగా ఉండే వాళ్ళకి కానీ, మంత్రితో పనులున్న వాళ్ళకి కానీ వీళ్ళందరికీ తెలిసిందే షాడో మంత్రిగా సుమంత్ వ్యవహరిస్తాం అనేది ఇప్పుడు ఈరోజు కొత్త కాదు. ఏదో ఈరోజు సుమంత్ పేరు బయటపడడంతో వ్యవహారం ఇప్పుడు బయటకు వచ్చింది. కానీ మొదటి నుంచి కూడా సుమంత్ ఆవిడ మంత్రి అయిన దగ్గర నుంచి కూడా అన్ని వ్యవహారాలు సుమంతే చూసుకుంటాడు అనేది ఒక పెద్ద టాక్ నడుస్తుంది. మంత్రితో ఏ పనున్నా ముందు సుమంత్ను కలవాలి, సుమంత్ ఓకే అంటే పని అయిపోద్ది. ఒకవేళ కొండా సురేఖ అభ్యంతరం చెప్పినప్పటికీ కూడా సుమంత్ ఆ పని జరుగుతుంది అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంటున్నారు ఆవిడ గురించి తెలి తెలిసిన సన్నిహితులు కానీ, ఆ లోకల్గా పబ్లిక్ కానీ. అయితే కొండా సురేఖ వ్యవహారంలో ఈ సుమంత్ అనే వ్యక్తి అంతకుముందు ఒక జూనియర్ అసిస్టెంట్ స్థాయి నుంచి కొండా ఫ్యామిలీకి నెమ్మదిగా దగ్గర అవుతూ ఈరోజు ఒక మంత్రి ఓఎస్డీని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుందనే విమర్శలు కూడగట్టుకుందంటే దానికి ప్రధాన కారణం అంతలాగా సుమంత్ మంత్రికి మంత్రి కుటుంబానికి దగ్గరయ్యారు. పేరుకు మాత్రమే కొండా సురేఖ క్యాబినెట్ మంత్రిగా ఉంది, ఆవిడ వెనకాల ఉండి నడిపిస్తున్నదంతా కూడా సుమంతే. అన్ని వ్యవహారాలు సుమంత్కు తెలియకుండా ఏది జరగదనేది కూడా ఒక పెద్ద టాక్ వినిపిస్తుంది. అంతేకాదు, తాజాగా సుమంత్పై కేసు నమోదు చేయడం, ఏకంగా మంత్రులే సుమంత్పై కేసు పెట్టడం అంటే ఒక ఓఎస్డీ మీద క్యాబినెట్ స్థాయి మంత్రులే కేసు పెట్టే వరకు వెళ్ళిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ముఖ్యంగా ఒక క్యాబినెట్ మంత్రి ఇంటికి వెళ్ళి ఓఎస్డీ కోసం పోలీసులు మఫ్టీలో వెళ్ళి మరి వెతకాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఏ స్థాయిలో సుమంత్ని కాపాడడానికి కొండా ఫ్యామిలీ ప్రయత్నం చేస్తుందనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇంతలా ఎందుకు సుమంత్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారంటే ఇక్కడ కూడా ఒక లాజిక్ ఉంది. ఎందుకంటే కొండా సురేఖకు సంబంధించి ఆ మంత్రివర్గానికి సంబంధించి అన్ని వ్యవహారాలు కానీ అన్ని విషయాలు కానీ, అంటే ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో చేతులు మారాయి, ఏం జరిగాయి, ఈ అన్ని విషయాలు కూడా ఖచ్చితంగా సుమంత్కు తెలుసు. సుమంత్కు తెలియకుండా ఏం జరగలేదు కాబట్టి సుమంత్ని అదుపులోకి తీసుకుని విచారిస్తే ఖచ్చితంగా అన్ని విషయాలు బయటకు వస్తాయి, ఆ శాఖలో సంబంధించిన అన్ని వ్యవహారాలు తేలతాయని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా మేడారం జాతర పనులు కూడా ఇటు ఆ శాఖ నుంచి బదిలీ చేసి దేవాదాయ శాఖ నుంచి ఆర్ఎన్బికి కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇలా నెమ్మదిగా కొండా సురేఖ మంత్రి పదవి విషయంలో ఇప్పటికే ఓ పెద్ద గండం పొంచి ఉంది. ఇక అతి త్వరలో ఆవిడ మంత్రి పదవి ఊస్టింగ్ అవుతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరోపక్క చూస్తే కొండా సురేఖ కూతురు కూడా ఈ వ్యవహారంలో, అసలు ఈ మొత్తం వ్యవహారంలో కొండా సురేఖ కూతురు కానీ ఆవిడకి సంబంధించిన వ్యవహారం కానీ ఏం లేనప్పటికీ కూడా సుస్మిత ఇందులో ఇన్వాల్వ్ అయిపోయి, అంటే ఓఎస్డీకి సంబంధించిన వ్యవహారంలో కొండా సురేఖ కూతురు ఎందుకు ఇన్వాల్వ్ అవుతుందంటే, సుస్మిత్ ఏదైతే సుమంత్కు సంబంధించి అన్ని విషయాల్లో కూడా సుస్మిత మొదటి నుంచి తన్ని సపోర్ట్ చేస్తూ వస్తుంది. కొండా సురేఖ అదేవిధంగా సుస్మిత ఇటు అమ్మ కూతుర్లు ఇద్దరు కూడా సుమంత్ని సపోర్ట్ చేస్తున్నారు అనేది ఈరోజు జరుగుతున్న పరిణామాలు బట్టి స్పష్టమవుతుందనేది ప్రధాన వాదన. అదేవిధంగా ఇలా ఓఎస్డీని ఎందుకు మంత్రి కుటుంబం కాపాడుతుందంటే, ఒకసారి ఓఎస్డీ దొరికాడంటే అనేక విషయాలు బయటకు వస్తాయి. ఇప్పటివరకు వాళ్ళు ఏం చేశారు, ఎలాంటి వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అయ్యారు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంతలా ఓఎస్డీని సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా పోలీసుల విచారణలో తేలబోతోంది. ఒకవేళ ఏదన్నా ఈ వ్యవహారంలో ఇటు అనేక మందిని కలవడం, అదేవిధంగా పోస్టింగ్ల విషయంలో డబ్బులు చేతులు మారినట్టు తెలిస్తే అది కొండా సురేఖ మెడకు చుట్టుకుంటుంది, మంత్రి పదవి ఖచ్చితంగా గండం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఓఎస్డీ కాపాడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఓఎస్డీ వ్యవహారానికి సంబంధించి ఓఎస్డీని టెర్మినేట్ చేస్తే అదంతా ప్రభుత్వం చూసుకుంటుంది. అతని మీద కేసులు పెడితే పోలీసులు విచారిస్తారు, ఏం చేశాడు అతను, ఎలాంటి లాబింగ్లు చేశాడు, మంత్రి పదవిని అడ్డు పెట్టుకుని, అంటే మంత్రిని అడ్డు పెట్టుకుని ఏ ఏ వ్యవహారాలు నడిపించాడు, ఎంత కొట్టేశాడు, ఈ వ్యవహారాలన్నీ కూడా పోలీసులు తెలుస్తారు. మరి ఎందుకు ఇంతలా కొండా కుటుంబం సుమంత్ని కాపాడే ప్రయత్నం చేస్తుందంటే, ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, సుమంత్ దొరికితే, సుమంత్ని విచారిస్తే ఖచ్చితంగా మంత్రి కొండా సురేఖ శాఖలో జరిగిన అనేక అక్రమాలు కానీ, ఒకవేళ గతంలో ఆ లాబింగ్ కానీ ఆ వ్యవహారాలన్నీ బయటకు వస్తాయని చెప్పి కూడా భావించి అందువల్లే సుమంత్ దొరకకుండా చేస్తున్నారు, సుమంత్ను రక్షించే ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈరోజు కేబినెట్ సమావేశం ఉంది. ఈ కేబినెట్ సమావేశానికి కొండా సురేఖ హాజరవుతారా లేదా అనేది ఒక సందిగ్ధత అయితే కనిపిస్తుంది. తాజాగా మనకంతున్న సమాచారం ప్రకారం మీనాక్షి నటరాజన్ కొండా సురేఖతో మాట్లాడి మీరు ఖచ్చితంగా క్యాబినెట్కి వెళ్ళాలి అని ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఆవిడ ఆదేశాలు పాటించి ఆవిడ వెళ్తారా లేదో చూడాలి. ఇది పక్కన పెట్టేస్తే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇంత జరుగుతుంటే సుమంత్ని కాపాడే ప్రయత్నం మంత్రి కొండా సురేఖ చేస్తున్నట్టు, ఆవిడ కూతురు సుష్మిత చేస్తున్నట్టు ఆరోపణలు వస్తుంటే, కొండా మురళి మాత్రం అసలు నాకు ఆ సుమంత్ అంటే ఎవరో తెలియదని చెప్పి చెప్పడం అనేది ఇది ఒక కామెడీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కుటుంబంలో తన భార్యకు, ఆ భార్య శాఖలో ఓఎస్డీగా ఉన్న సుమంత్ అతను నాకే తెలియదని చెప్పి మురళి చెప్తున్నాడంటే అసలు వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు, ఎందుకు ఇంత గందరగోళం క్రియేట్ చేస్తున్నారని కూడా అర్థం కాని ప్రశ్నగా వినిపిస్తుంది. మొత్తానికైతే తాజాగా సుమంత్ వ్యవహారం ఈరోజు మంత్రి కొండా సురేఖ మంత్రి పదవికే గండం తెచ్చేలా తీసుకొచ్చింది. మరోపక్క పొంగులేటితో వివాదం, నూట ఒక్క కోట్ల రూపాయల మేడారం జాతర కాంట్రాక్ట్ విషయంలో ఇటు కొండా సురేఖ పొంగులేటి మధ్య వివాదం చెలరేగింది. ఆ బిడ్డ మాకు దక్కాలంటే మాకు దక్కాలంటే కూడా ఇటు పొంగులేటి వర్సెస్ కొండా వ్యవహారం నడిచింది. అది కాస్త తీసుకొచ్చి చివరికి సుమంత్ మెడకు చుట్టుకుంది. సుమంత్ మీద కేసు నమోదవడంతో ఇప్పుడు ఆ సుమంత్ని రక్షించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం కొండా సురేఖ ఇక్కడ హైదరాబాద్లో కొండా సుస్మిత ఉంటున్న ఇంటి చుట్టూ కూడా భారీగా పోలీసులు మోహరించారు. ఏ క్షణంలో ఏం జరుగుతోంది, సుమంత్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే మొత్తం ఈ వ్యవహారం మొత్తం ఇలా జరుగుతుంటే మరోపక్క చూస్తే ఇప్పటికే కొండా సురేఖ అనేక వివాదాల్లో ఉన్నారు. ఆది నుంచి కూడా అటు నాగార్జున కుటుంబం పైన కామెంట్ చేశారు, నాగార్జున మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు, సమంతను నాగార్జునే కేటీఆర్ దగ్గరికి పంపించాడని చెప్పి కూడా వ్యాఖ్యానించారు. అప్పుడు పెద్ద దుమారం అయింది. అది కోర్టులో వ్యవహారం నడుస్తుంది, పరువు నష్టం దావా వేశారు. కోర్టుకు రాకపోతే తాజాగా పది రోజుల క్రితమే కోర్టు చివాట్లు పెట్టింది, మీరు కోర్టుకు రావాలని కొండా సురేఖ. ఇది ఒక పక్క కోర్టులో వ్యవహారం నడుస్తుంది, మరోపక్క ఆ స్థానికంగా వరంగల్ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా కొండా సురేఖ తీరు మీద ఆగ్రహంతో ఉన్నారు, చాలా అసమ్మతితో ఉన్నారు, వాళ్ళు కూడా ఫిర్యాదులు చేశారు. ఇదిలా ఉంటే తాజాగా పొంగులేటితో పెట్టుకుంది. ఇలా మొత్తం ఇవన్నీ కూడా ఈరోజు కొండా సురేఖ మంత్రి పదవికి గండం తెచ్చిపెడుతున్నాయి. ఏం జరుగుతుందో చూడాలి. ఇలా నిత్యం వివాదాల్లో ఉంటున్న కొండా ఫ్యామిలీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి జెండు బాంబు రాసినా కానీ తగ్గని తలనొప్పుగా మారాయి. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద గండంగా మారింది ఈరోజు కొండా సురేఖ. ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూద్దాం. ఇదిలా ఉంటే ఇంకొక ప్రధాన విషయం ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ముఖ్యంగా అయితే ఇన్నాళ్ళు ఎవరికైనా కష్టం రానంత వరకు, మంత్రి పదవులు వచ్చినంత వరకు, అంతా అనుకూలంగా ఉన్నంత వరకు కులాల గురించి వర్గాల గురించి ఎవరు మాట్లాడరు. ఒక్కసారి ఎవరన్నా తమను టార్గెట్ చేస్తున్నారు, తమ వ్యవహారం బయటకు వస్తుందని భావిస్తే వెంటనే కుల కార్డును ఉపయోగిస్తారు. ఇప్పుడు తాజాగా సుష్మిత మాట్లాడుతుంది, బీసీలను టార్గెట్ చేశారు, రెడ్డి మంత్రులంతా కూడా ఒకటై బీసీలను టార్గెట్ చేశారని ఆవిడ అంటోంది. నిజంగా సుష్మిత చేస్తున్న ఈ ఆరోపణలో వాస్తవం ఏంటి? కావాలనే రెడ్డి మంత్రులు, రెడ్డి వర్గం ఈరోజు బీసీలను టార్గెట్ చేసిందా వ్యవహారం అనేది కూడా అనుకుంటే మీరు కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం చెప్పొచ్చు. శశి, ABP Desam, హైదరాబాద్.